తెలంగాణ ముద్దుబిడ్డ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒక్క జన్మదిన సందర్భంగా ఇక్కడ వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో జన్మదినం ఘనంగా వేడుకలు సమావేశం వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఆయన ఇంకా మంచి మంచి పదవుల నుండి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేసి నెక్స్ట్ ముఖ్యమంత్రిగా ప్రజలకు మళ్ళా మన జాతిపిత రావాలని అందరూ కోరుకుంటారు. త్వరలోనే మన నాయకుడు మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు. మన రాష్ట్రాన్ని నలుదశల దీన్ని అభివృద్ధి అంటే ఏందో ఇంతకుముందే చూపెట్టిండు, ఇక ముందు కూడా చూపెడతాడు. ఆయన మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆయనకు కేసీ కేసీఆర్ మా నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
సృష్టికర్త, తెలంగాణే మా తెలంగాణే సొంతమని తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి నిరంతర పోరాట యోధుడు కేసీఆర్ గారి డెబ్బై ఒక్క దిన జన్మదిన శుభ సందర్భంగా ఇవాళ పార్టీ ఆఫీసులో వేడుకలు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా పరపాటి శ్రీనివాసరెడ్డి గారు, మరి ఎంపీపీ గారు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా కార్యకర్తలందరూ కూడా ఇవాళ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇంతకుముందు తొలిసారి ముఖ్యమంత్రి అయి పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి తెలంగాణను ముందు వరుసలో నిలబెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, మళ్ళీ తెలంగాణ అభివృద్ధి చెందాలని పల్లెల ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. వారు మళ్ళా వచ్చి తెలంగాణ యొక్క బంగారు తెలంగాణ ఇప్పుడు విచ్చలవిడిగా అయిపోయింది తెలంగాణ అనేది. మళ్ళా అతను వస్తేనే తెలంగాణ బాగుపడుతుందని ప్రజలందరూ కోరుకుంటారు. మళ్ళా వారు ముఖ్యమంత్రి కావాలి, దయాన్న మంత్రి కావాలని ప్రజలందరూ కోరుకుంటారు. కాబట్టి ఈ పుట్టినరోజు సందర్భంగా వారు కలకాలం చల్లగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.